అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది విశాఖపట్నంలో తెన్నేటి పార్క్ బీచ్ అనమాట. దీన్నే ఉడా పార్క్ కూడా అని అంటున్నారు. ఇది కైలాసగిరికి దగ్గరలోనే ఉంటుంది. ఒక పక్క కైలాసగిరి కొండలు, మరో ఒక పక్క బంగాళాఖాతం సముద్రం, చాలా బాగుందన్నమాట. ఈ కొండ ఈ తెన్నేటి పార్క్ ఒడ్డున ఏంటంటే కొండ మీద ఒక ఉద్యానవనంలా అంటే పార్క్ లాగా రెడీ చేశారు. చాలా బాగుంది, మొక్కలు పెంచి పార్క్ లాగా చేశారు. దీన్ని అంతటిని కవర్ చేద్దాం అనుకున్నాను కానీ వీడియోలో కుదరలేదు. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు ప్రేమ జంటలు ఎక్కువగా వచ్చారు. ఎక్కడ చిన్న చెట్టు కనిపిస్తే ఆ చెట్టు కింద కూర్చుండిపోతున్నారు, ప్రేమ జంటలు కలిసి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే వాళ్ళందరినీ వీడియో తీస్తే వచ్చి కొట్టినా కొడతారు. అందుకే పూర్తిగా ఆ పార్క్ మొత్తాన్ని వీడియో తీయలేకపోయాను, బీచ్ని మాత్రమే వీడియో తీశాను. ఈ బీచ్లో మరొక అట్రాక్షన్ ఏంటంటే ఇదిగో ఇక్కడ ఒక షిప్ కనిపిస్తుంది చూడండి. ఇది బంగ్లాదేశ్ దేశం యొక్క వాణిజ్య నౌక అనమాట. అంటే ఇది మంద కాదు, ఇండియా వాళ్ళది కాదు, బంగ్లాదేశ్ వాళ్ళది. ఇక్కడికి ఎలా వచ్చింది అంటే ఈ చూడండి ఎంత పెద్ద పెద్ద గొలుసులతో కట్టేశారు, అటు ఇటు కదలకుండా. ఇక్కడ కింద రాళ్లల్లో ఇరుక్కుపోయింది. ఇది బంగ్లాదేశ్ వాళ్ళు మూడు వేల టన్నుల ముడి చమురుని ఒక చోట నుండి ఇంకో చోటకి రవాణా చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు నియంత్రణ కోల్పోయిందనమాట. లోపల యంత్రాలు అవన్నీ పనిచేయడం మానేసి ఇటు పక్కనకు కొట్టుకొచ్చేసింది అనమాట. ఇటు పక్క కొట్టుకొచ్చేసి రాళ్ళల్లో ఇరుక్కుపోయింది. చూడండి ఎంత పెద్ద గొలుసులతో కట్టేశారో. ఈ నౌక మీద చాలా రాస్తున్నాయి, ఏమేమి రాస్తున్నాయో కొన్ని విషయాలు చూద్దాం రండి, దగ్గరికి వెళ్ళి చూద్దాము. అక్కడ జాగ్రత్తగా గమనించండి, చత్తోగ్రా అని రాస్తుంది. అంటే సిహెచ్ఏ టీటీఓ జిఆర్ఏ అని స్పెల్లింగ్ ఉంది. దాన్ని ఎలా పలకాలో నాకు తెలీదు. అంటే దీని అర్థం ఏంటంటే ఇది ఒక ఊరు పేరు, బంగ్లాదేశ్లో పోర్ట్ ఏరియా పేరు అనమాట. మన ఇండియాలో విశాఖపట్నం port, Mumbai port, Chennai port ఏ విధంగా ఉన్నాయో బంగ్లాదేశ్లో ఆ విధంగా అనమాట. ఇక్కడ ఒక ఫ్యాన్లా కనిపిస్తుంది చూడండి, దీన్ని ప్రొపెల్లర్ అంటారంట, టర్బైన్ కాదు ప్రొపెల్లర్ అంటారంట.
ఇంకా చాలా చాలా రాస్తున్నాయి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, do tank అని రాస్తుంది. మరి దాని అర్థం ఏంటో నాకు తెలియదు. Do tank అని అయితే రాస్తుంది. ఆ పక్కనే నెంబర్లు వేసి ఉన్నాయన్నమాట. అంటే కొన్ని సంఖ్యలు వేసి ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇక్కడే సంఖ్యలు కొన్ని సంఖ్యలు వేశారనమాట. కొన్ని అంకెలు టూ ఎం రెండు నాలుగు మూడు త్రీ ఎం అని ఏదో రాశారు. నేను ఏమనుకుంటున్నానంటే సముద్రం నీటి యొక్క ఉపరితలం యొక్క లెవెల్స్ అని నేను అనుకుంటున్నాను. అంటే షిప్ ప్రయాణించేటప్పుడు ఎంతవరకు మునిగి ప్రయాణిస్తుంది అని తెలుసుకోవడానికి వీటిని వేశారేమోనని నేను అనుకుంటున్నాను. నాకైతే తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఎక్కువగా సరి సంఖ్యలే వేస్తున్నాయి. అంటే ఎనిమిది ఆరు నాలుగు రెండు అని అలా సరి సంఖ్యలే ఎక్కువ వేస్తారనమాట. మధ్య మధ్యలో ఒకటి ఎం రెండు ఎం మూడు ఎం అని రాశారు. ఇక్కడ తెల్ల బట్టలు వేసుకుని ఒక ఆయన పైకి ఎక్కుతున్నారు చూడండి. ఒకే ఒక నేవీ అధికారి పనిచేస్తున్నట్టున్నారు. అలాగే పైన పెద్ద క్రెయిన్ ఒకటి మనం గమనించవచ్చు అనమాట. ఇంకా కొన్ని సామాన్లు గమనించవచ్చు, చాలా ఉన్నాయి పైన. మన మనకు అనుమతి ఇవ్వలేదు పైకి ఎక్కడానికి. ఒకే ఒక నేవీ అధికారి ఇంకో వ్యక్తి ఎవరో పనిచేస్తున్నట్టు పనిచేస్తున్నట్టున్నారు. వాళ్ళు మాత్రమే వెళ్ళారు, టూరిస్టులు ఎవరికి అనుమతి ఇవ్వలేదన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద గొలుసులతో కట్టేశారో, ఆ పక్కన ఉన్న కొండ కట్టేశారనమాట. ఇక్కడ హై పాంగ్ ఫార్టీ ఫైవ్ అనేదో రాస్తుంది. ఇది దీన్ని తయారు చేసిన కంపెనీ పేరని నేను అనుకుంటున్నాను, మరేంటో నాకు తెలియదు. ఈ షిప్ ఇక్కడ కొట్టుకొచ్చేసాక బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి ఇందులో ఉన్న ముడి చమురు మొత్తాన్ని ఇంకో షిప్లోకి, ఇంకో మర్చెంట్ షిప్లోకి ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయారంట. ఇంక దీన్ని ఇక్కడి నుంచి కదిలించడం కుదరలేదు, అందుకే దీన్ని ఇక్కడే వదిలేశారు. ఈ షిప్కి కొంచెం ఏమైనా డబ్బులు ఖర్చు పెడితే మంచి టూరిస్ట్ ప్లేస్గా మార్చుకోవచ్చు అనమాట. అంటే ఆ షిప్ పైన ఏదైనా రెస్టారెంట్ కానీ లేదంటే మ్యూజియం లాగా కూడా మార్చుకోవచ్చు అనమాట. కానీ ప్రభుత్వం దీనికి ఖర్చు పెట్టే ఆలోచన అయితే చేయట్లేదు. ప్రస్తుతం ఎవరు ఆలోచన చేయట్లేదు. ఊరికి ఆ షిప్ అలా వృధాగా పడుంది. కాకపోతే అందరికీ ఫోటోలు తీసుకోవడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి చాలా బాగుందనమాట. తెన్నేటి పార్క్ అంటేనే ఒక పక్కన కొండ, ఇంకో పక్కన సముద్రం, మధ్య మధ్యలో ఈ రాళ్ళు, పైగా ఈ షిప్ కొత్తగా వచ్చింది కదా, కొత్తగా రాలేదు, నాలుగేళ్ళు అయింది ఇది వచ్చి. మొత్తానికి మంచి అట్రాక్షన్గా ఉంది. నాకైతే ఆర్ కే బీచ్ కంటే ఈ తెన్నేటి పార్కే బాగా నచ్చింది. నేను వెళ్ళినప్పుడు ఒకే ఒక విషాదకరమైన విషయం ఏంటంటే, తెన్నేటి పార్కులో ఉద్యానవనం ఉంది కదా, దాన్ని మొత్తాన్ని వీడియో కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే ప్రేమ జంటలు వచ్చి వాలిపోయారు ఎక్కడ పడితే అక్కడ. వాళ్ళందరినీ తీస్తే కుదరదు కదా, కొట్టినా కొడతారు, అందుకే నేను వాళ్ళని తీయలేదు అనమాట. చూడండి పార్క్ ఎంత బాగుందో కనిపించినంత మాత్రం. తెన్నేటి పార్క్ చూసిన తర్వాత ఆ రోజు సాయంత్రానికి నేను ఋషికొండ వెళ్ళాను అనమాట. ఋషికొండ అంటే అందరూ మాట్లాడుకునేది ఎక్కువగా ఇదిగో ఈ గవర్నమెంట్ బిల్డింగ్లే కనిపిస్తుంది కదా, ఈ మధ్య ప్రభుత్వం కట్టిన గవర్నమెంట్ బిల్డింగ్లు అనమాట. ఇదే ఋషికొండకి వెళ్ళే బీచ్ అనమాట. మామూలుగా ఋషికొండలో అయితే విపరీతమైన జనాలు ఉన్నారు, చాలా మంది జనాలు ఉన్నారు. లోపలికి దిగి కూడా ఈత కొడుతున్నారు అనమాట. ఆర్కే బీచ్లో కూడా నేను ఈ విధంగా చూడలేదు. తెన్నేటి పార్క్లో అయితే లోపలికి వెళ్ళడానికి చాలా భయపడుతున్నారు అక్కడికి, ఎందుకంటే లోపలికి వెళ్ళడం చాలా ప్రమాదకరం అని. కానీ ఇక్కడ మటుకు లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి మరీ ఈత కొడుతున్నారు. బోటింగ్ సదుపాయం కూడా ఉంది. కాకపోతే బోట్కి టికెట్లు తీసుకోవడానికి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. నాలుగు వందలు ఉంది టికెట్.
చాలా ఖర్చు అవుతాయి అనమాట. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే ఒక రెండు వేలు మూడు వేలు వేసుకోవాలి. ఈ మధ్యన ప్రభుత్వం వాళ్ళు ఆర్ కే బీచ్ దగ్గర ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని ఒకటి కడుతున్నారు. అది ఇక్కడ కడితే బాగుంటుంది కదా ఋషికొండలో, ఎందుకంటే ఇక్కడ అలలు కొంచెం తక్కువగా ఉన్నాయి, చాలా ప్రమాదం కూడా తక్కువ అంటే చాలా మంది లోపలికి దిగి మరీ ఈత కొడుతున్నారు. కానీ ఆ ఆర్ కే బీచ్ దగ్గర చాలా ప్రమాదకరం అంటే లోపలికి వెళ్ళకూడదని బోర్డులు కూడా ఉన్నాయి. మరి అక్కడ ఎందుకు కడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ ఋషికొండ బీచ్లో కూడా రాళ్ళు చాలా ఉన్నాయి, కానీ ఒకదాని తర్వాత ఒకటి పేర్చినట్టుగా ఉన్నాయి. మరి ఇవి సహజంగా ఏర్పడ్డాయా లేదంటే నౌకాశ్రయం ఏదైనా కట్టించడానికి పాతకాలంలో ఈ విధంగా ఏర్పరిచారా అనేది నాకు అర్థం కాలేదు. కానీ చాలా బాగుంది. సముద్రం మధ్యలో ఇలా కొంచెం దూరం ఒక వంద మీటర్ల లోపల వరకు ఆ రాళ్ళు వెళ్ళిపోయినాయి అనమాట. అదే ఋషికొండ, దాని మీద ప్రభుత్వ భవనాలు కనిపిస్తున్నాయి కదా, కొత్తగా కట్టిన ప్రభుత్వ భవనాలు. మీరే చూడండి, చిన్న చిన్న భవనాల కింద నుంచి చూస్తుంటే కనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా తెన్నేటి పార్క్ బీచ్ మరియు ఆ ఋషికొండ బీచ్ అనమాట. ఈ ఋషికొండ బీచ్ అందాలు ఎలా ఉంటాయి, tenneti park బీచ్ అందాలు ఎలా ఉంటాయి చూశారు కదా. ఇంకో వీడియోలో నేను కైలాసగిరి కైలాసగిరిలో ఏమేమి చూడొచ్చు అని చూపిస్తాను. అలాగే ఆర్కే బీచ్లో కూడా ఏమేమి చూడొచ్చో చూపిస్తాను ఇంకో వీడియోలో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓపికగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.